Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు ఏపీలో జనంలోకి మరోసారి వారాహి వాహనం. ఈ నెల 27 నుంచి వారాహిపై ఎన్నికల ప్రచారం ఉత్తరాంధ్ర జిల్లా నుంచి ప్రారంభం. Pawan Kalyan వారాహి యాత్ర.
వారాహియాత్ర ఎందుకు ఆగింది అసలు ఈ రోజు అది చెప్పగలిగితే ఆయన ఎందుకు ఆగిందంటే స్పందన లేదు.
ఓకే,
ఎందుకు స్పందన లేదు? నువ్వు ఎప్పుడైతే Chandrababu కాళ్ళ దగ్గరికి వెళ్ళావో నీ ఫ్యాన్సే నీకు జేజేలు కొట్టడం మానేశారు, నీ ఫ్యాన్సే ఎగబట్టం మానేశారు. ఎందుకు ఆయన ఎవడు Chandrababu సీఎం చేయడానికి మాకేం తలకాయ పెట్టి మాకేం పట్టిన గతి, ఏదో మా పవర్ స్టార్ అవుతాడు అభిమానం ఆయన అవుతాడంటే ఎగిరేసాం ఎగిరాం కంతేసాం. ఇప్పుడు ఆయన అయ్యేది కాదు సచ్చేది కాదు తెలిసిపోయింది. 24 అన్నాడు, 50 అన్నాడు, 40 అన్నాడు, 24 అన్నాడు, ఇప్పుడు 21కి వచ్చి ఆగాడు. 21లో ఎన్ని గెలుస్తామో తెలియదు, అసలు పవనే గెలుస్తాడో లేదో తెలియదు. పిఠాపురంలో ఆల్రెడీ రివర్స్ అయింది. ఇప్పుడు దానికి మళ్ళీ పిఠాపురం నుంచి వెనక్కి వెళ్ళిపోవడానికి కాకినాడ ఎంపీ ఆప్షన్ వేసుకున్నాడు నిన్నే ముందు జాగ్రత్తగా.
అవును అవును.
అంటే ఎంపీకి వెళ్ళాలంటే వాళ్ళ పర్మిషన్ కావాలి, ఎమ్మెల్యేకి వెళ్ళాలంటే Chandrababu పర్మిషన్ కావాలి. ఈ పర్మిషన్ల కోసం ఎతికే ఒక నాయకుడు, ప్రజలు వాళ్ళ అభిమానులే వాళ్ళు నొచ్చుకుంటున్నారు, మొహం చిన్నపుచ్చుకుంటున్నారు, మా కర్మ ఏంటి ఇలా తయారైంది.
అంటే కాకినాడ ఎంపీగా గెలిస్తే భవిష్యత్తులో సీఎం అవ్వచ్చు అన్న కాన్సెప్ట్ janasena లో ఉందంట.
యా janasena లో కాన్సెప్ట్ 21 సీట్లు కూడా సీఎం అవ్వచ్చు అనే కాన్సెప్ట్ చెప్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు మాట్లాడేది ఇంగిత, ఏదైనా మాట్లాడేటప్పుడు ఒక సెన్సిబుల్గా ఉండాలమ్మా. ఏదైనా ఒక తర్కం మాట్లాడినా ఒక తర్కానికి ఒక అర్థం ఉండాలి.
ఓకే,
21 సీట్లు కాకినాడ ఎంపీకి సీఎంకి ఏమైనా సంబంధం ఉందా?
అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి ఎంపీగా గెలిచే సీఎం అయ్యారు, జగన్మోహన్ రెడ్డి ఎంపీగా గెలిచే సీఎం అయ్యారు,
ఈ రేవంత్ రెడ్డి తోటిను ఎంపీగా గెలిచి తర్వాత ఎమ్మెల్యే అయ్యాడు జగన్. అయ్యి ఏదో పోల్చుకుని ఎవరితోటి పోల్చుకుని కుక్కతోటి నక్కతోటి పోల్చుకుని కాదు కదా. రేవంత్ రెడ్డి
వైఎస్ రాజశేఖర రెడ్డి ఎంపీగా గెలిచి సీఎం అయ్యారు.
అలాగూ అంటే అసలు ఏమీ ఎంపీ అవ్వకుండా కూడా సీఎంలు అయినారు ఉన్నారు. కానీ అది కాదు, నీ స్థాయి ఏంటో ఆలోచించారు. ఊరినే వాళ్ళు అయ్యారు వీళ్ళు అయ్యారు నక్కను చూసి పులి వాత పెట్టుకున్నట్టు కాదు. ఇక్కడ రేవంత్ రెడ్డి అయ్యాడంటే రేవంత్ రెడ్డి కోసం అవలా, ఆ ఈక్వేషన్లో ఆ 4 గ్రూపుల్లో కొత్త గ్రూప్ కనుక ఇతనికి ఇచ్చేస్తే ఇతను ఏదో అరిచాడు కేకలు పెట్టాడు ఇచ్చేస్తే ఎలక్షన్ దాకా కామ్గా ఉంటుందని ఇచ్చారు తప్పితే ఇక్కడేదో రేవంత్ రెడ్డి అయ్యాడు జైలుకి వెళ్ళిన వాళ్ళందరూ అయ్యారు, వాళ్ళకి అది కూడా మాట్లాడతారు, జైలుకి వెళ్ళిన వాళ్ళందరూ అయ్యారు, అయితే పవన్ కూడా జైలు వెళ్ళి కూర్చుందామా. ఎన్ని పిచ్చి పిచ్చి పోలికలు, పిచ్చి పిచ్చి స్పందనలు.
ఓకే,
ఇక్కడ వాళ్ళకి ఇప్పటికీ అతని క్లారిటీ లేదు, ఎమ్మెల్యేనా ఎంపీనా ఎప్పటికి చెప్పాను, ఎప్పటికి క్వశ్చన్ మార్కు. అమిత్ షాలు అంటే అమిత్ షా వాళ్ళు కోరుకుంటే అమిత్ షా వాళ్ళకు ఏం ప్రామిస్ ఇవ్వాలి ఈయనకి? నువ్వు ఎంపీగా నిలబడు, నువ్వు గెలిస్తే నీ ఇక్కడ కేంద్ర మంత్రి ఇస్తామని హామీ ఇవ్వాలా?
Chandrababu అదే చేస్తున్నాడు. Chandrababu యొక్క దగ్గర బలి పశువు అవుతున్నాడు Pawan Kalyan. ఎందుకంటే Chandrababu ఇతన్ని అట్లా ఇట్లా చేసి ఎంపీకి తోస్తాడు. ఎందుకు ఎంపీకి తోస్తాడంటే రేపు అసెంబ్లీలో ఏకనాయకత్వం కావాలి అపోజిషన్కి. ఏకనాయకత్వం ఒక tdp నే నాయకత్వం వహించాలి. తనులే తన తమ్ముడు తన కొడుకు తప్పితే మరొకడు రాకూడదు. పవన్ ఉండి పొరపాటును గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టాడంటే ఆటోమేటిక్గా నాయకత్వం వస్తుంది, ఆటోమేటిక్గా అతని వైపు అసెంబ్లీ ఉంటుంది, ప్రెస్ కానీ మీడియా కానీ మొత్తం అటెన్షన్ ఉంటుంది. సో మరో నాయకత్వం, సో డ్యూయల్ నాయకత్వం Chandrababu అంగీకరించలేదు. తనతో పాటు కాంపిటేటివ్గా మరొక నాయకుడు అసెంబ్లీలో ఉండటం, అపోజిషన్ తరపున ఉండటం అతనికి ఇష్టపడ్డు. సో ఎట్లాగైనా ఇతన్ని అసెంబ్లీ నుంచి తప్పించాలి. అందుకని ఈ ఎర పెడుతున్నాడు. మనకి ఈక్వేషన్ మోడీతో ఉంది కదా, నీకు బాగుంది కదా, నువ్వు ఎంపీకి వెళ్ళావనుకో నువ్వు మొత్తం అందరి అన్ని కాన్స్టిట్యున్సీలు తిరగచ్చు, అసెంబ్లీ అయితే ఒకటే, ఎంపీ ఏడు అసెంబ్లీలు నీ ప్రభావంతో గెలుస్తాయి ఎంపీ అయితే. సో ప్లస్ నువ్వు నేషనల్ లెవెల్లో లీడర్ అవ్వచ్చు, మనకి మన కాంబినేషన్కి నేషనల్లో నువ్వు ఒక ఇది ఇట్లాగ ఎక్కేస్తాడు, ములగ చెట్టు ఎక్కుతాడు మనాడు, రేపు ఎంపీకి వెళ్తాడు, అక్కడ పోతాడు, రెండుకి చెడ్డ రేవడవుతాడు. Chandrababu అతన్ని ఎలా బలిపశువు చేయబోతున్నాడు.